Awaaz News.
Start.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు టేకులపల్లి మహాత్మా గాంధీ జ్యోతి బాపులే బాలుర హాస్టల్లో మండల వైద్యాధికారి డాక్టర్ కందుల దినేష్ నేతృత్వంలో వైద్య బృందం వైద్య శిబిరం నిర్వ- నిర్వహించి పిల్లలకు చికిత్స అందించడం జరిగింది.
వెంటనే మీరు ఏం చేయాలి? టాబ్లెట్ స్టార్ట్ చేయాలి. టాబ్లెట్ స్టార్ట్ చేసిన తర్వాత చేతులు కడుక్కోవడం స్టార్ట్ చేయాలి. ప్రతిదీ మార్నింగ్ మామూలుగా మీరు ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడు ఈ చేయి, ఈ ఫింగర్స్ ఉంటాయి కదా, వీటి మధ్యలో బాగా వాష్ చేసుకోవాలన్నట్టు. అట్లనే తిన్న తర్వాత చేతులు ఆయిల్ ఆయిల్ ఉంటాయి కదా, నాన్ వెజ్ తిన్నా ఏది తిన్నా ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, అట్లా ఉండొద్దు ఎప్పుడు కూడా. అట్లా ఉంటే మళ్ళీ దాంతో కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. అది కూడా మంచిగా నీట్గా కడుక్కోవాలన్నట్టు. తినడం మీద ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో, చదవడం మీద ఇంట్రె ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో సేమ్ అదే మీ పర్సనల్ హైజీన్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. లేకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు. హాస్టల్ లైఫ్లో ఈ దురదలు ఇవన్నీ చాలా కామన్, అందరికీ ఉంటాయి. మేము హాస్టల్లో ఉన్నప్పుడు మాకు కూడా ఉంటాయి ఇట్లానే. కాకపోతే మనం దాన్ని ఎట్లా బయటికి అంటే ఎట్లా మనం పర్సనల్ హైజీన్ ఎలా పెంచుకుంటాం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఒకళ్ళు వాడిన టవల్ ఇంకోటి వాడొద్దు, ఒకటి వాడిన కర్చీఫ్ ఇంకోటి వాడొద్దు, ఒకరు వేసుకున్న షర్ట్ ఇంకోటి వేసుకోవద్దు. ఎందుకంటే మీరు చిన్నపిల్లలు, ప్రాపర్గా వాషింగ్ టెక్నిక్ తెలియదు మీకు. అవి ప్రాపర్గా చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే చెమట అనేది కంప్లీట్గా పోదు దాని నుంచి. సో దానివల్ల ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీ అందరికీ ఎలర్జీస్ ఉన్నాయి కదా, మీ అందరికీ ట్రీట్మెంట్ పెడతా. ఇది ఇది వన్ మంత్ కోర్స్ ఉంటుంది. వీక్లీ వన్స్ వేసుకునే టాబ్లెట్ ఉంటుంది. మీరు ఇంటికి వెళ్తారా ఇప్పుడు?
సార్, ట్వంటీ థర్డ్కి ఇంటికి పంపిస్తాను.
ట్వంటీ థర్డ్ నుంచా? నేను ఒక టాబ్లెట్ రాస్తా, ఫోర్ టాబ్లెట్స్ తీసుకోండి. అవి వీక్లీ వన్స్ వేసుకోవాలి. ఎప్పుడు పులుపు తింటే దురదలు పెరుగుతాయి. మీకు అట్లా అనిపించింది అనుకోండి, ఇది తిన్న తర్వాతనే పెరుగుతుంది దురద అనిపిస్తే అది తినొద్దు, వేరే ఆప్షన్ లేదు, నార్మల్గా వేరే కూర వేసుకొని తినేయాలన్నట్టు. అట్లా ఉంటేనే పెడతారు. లేదు అంటే ఈ దురదల వల్ల చదువుకోలేరు మీరు, బాగా గోకుడు వస్తూ ఉంటుంది. అవి పుండ్లు పడ్డ తర్వాత మన ఫ్రెండ్స్ ఎవరు కూడా మన దగ్గర రారు. ఇట్లా అంటే అంటే వెళ్ళేసినట్టుగా ఉంటుంది అన్నట్టు. అట్లా కాకుండా ఉండాలంటే పర్సనల్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే కొత్త బట్టలు కాదు మీరు అడగాల్సింది, అండర్వేర్స్ అడగండి, బనియన్స్ కట్ బనియన్స్ అడగండి. ఆరు ఆరు ఉండాలి అవి, రోజుకు ఒకటే వేసుకోవాలి. వేసుకొని నైట్ టైంలో మళ్ళీ ఎవరు కూడా అండర్వేర్ వేసుకోకూడదు. ఓకే, గాలి మంచిగా ఆడాలి. క్యాండీ డస్టింగ్ పౌడర్ ఉంటుంది, ఎవరెవరికైతే ఎలర్జీస్ ఉంటాయో అలర్జీ ఆ డస్టింగ్ పౌడర్ వాడాలి. సబ్బులు మార్చేసేయండి కంప్లీట్గా. షెట్ మసాలా అని దొరుకుతుంది, అది మెడికేటెడ్ సోప్, అది అవి వాడుకోండి. కాస్ట్లీ ఉంటుంది, కాకపోతే చాలా ఎఫెక్టివ్. వన్స్ ఒక రోజు అంటే నైట్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఒకసారి యూజ్ చేస్తే సరిపోతుంది. ఆయిల్ పెట్టుకోవాలి, ఆయిల్ తెచ్చుకోండి. మంచిగా స్నానం చేసిన తర్వాత మంచిగా స్కిన్కి అప్లై చేసుకోండి. మాయిశ్చరైజర్ అంటే రెండు వందల డెబ్బై రూపాయలు ఉంటుంది. కోకోనట్ ఆయిల్ ఎంత ఉంటుంది? ముప్పై రూపాయలలో వచ్చేస్తుంది కదా. బెస్ట్ మెథడ్ అన్నట్టు. అది చేసుకుంటే మీకు ఈ డివియేషన్స్ కాకుండా ఇట్లా కాకుండా దురదలు కాకుండా ఏం కాకుండా నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. ఇంకా టెన్ పర్సెంట్ మనం మెడికేషన్ తీసుకుని సెట్ చేసుకోవాలన్నమాట. అర్థమైందా? మళ్ళీ సార్ వచ్చినప్పుడు తగ్గాలి.
చేసుకుంటారా? నీట్గా ఉంటారా? హైజీన్ మెయింటైన్ చేసుకుంటారా? చేయండి. హైజీన్ మెయింటైన్ చేసుకుంటే మీకే మంచిది. సినిమాలలో హీరోలు ఉంటారు కదా, ఎట్లుంటారు? మంచిగా అంత నీట్గా క్లీన్గా ఎట్లా ఉంటారు? ఎందుకు ఉంటారంటే దాన్ని పర్సనల్ కేర్ తీసుకోవడం వల్ల. వాళ్ళని మనకు అట్లా చూపించడం కాదు, ఇలా నీట్గా ఉండాలని చెప్తా ఉంటారు అన్నట్టు. వాళ్ళందరూ స్కూల్ స్టేజ్లో నుంచి వచ్చిన వాళ్ళే. ఒక పుండు అయిందనుకో, ఆ పుండుకి ట్రీట్మెంట్ అంటే వెంటనే ఆయింట్మెంట్ తగ్గించుకుంటే ఏమవుతుంది? పుండు మానిపోతుంది. దాన్ని రోజు గోకుతా ఉంటే ఏమవుతుంది? పుండు పెరిగి ఇన్ఫెక్షన్ అయ్యి జ్వరం వస్తుంది. సో అట్లా రాకుండా ఉండాలంటే నీట్గా పర్సనల్ హైజీన్ అనేది మెయింటైన్ చేయాలి. ఫస్ట్ చేతులు మంచిగా కడుక్కోవాలి, డ్రై చేసుకోవాలి. కడుక్కున్న వెంటనే ఆ షర్ట్కి ఆ ప్యాంట్కి తుడుచుకోవద్దు ఎప్పుడు కూడా. టవల్ పెట్టుకొని టవల్కే తుడుచుకోవాలి. అన్నం తిన్న తర్వాత తినే ముందు సబ్బుతో కడుక్కోవాలి, తిన్న తర్వాత కూడా సబ్బుతో కడుక్కోవాలి. సబ్బుతో మంచిగా ఈ వీటి ఈ వెబ్స్ ఉంటాయి, ఈ స్పేసెస్ ఉంటాయి, వీటిలోనే ఉంటుంది జిడ్డు జిడ్డు అంతా, ఇది మొత్తం పోవాలన్నట్టు దీంట్లో. ఓకే, అట్లనే ఫుడ్ తినేటప్పుడు ఎక్కడైనా పులుపు తిన్నప్పుడు, వంకాయలు తిన్నప్పుడు, ఏదైనా తిన్నప్పుడు మీకు పడలేదు, ర్యాష్ వస్తుంది, దురద పెరుగుతుంది అని మీకు అనిపించినప్పుడు అది అవాయిడ్ చేసేయండి, దాన్ని తినకండి. అది తినకపోవడం వల్ల మీకే మంచిది. అది పెరుగుతూ ఉన్న కొద్దీ అది తగ్గిపోతుంది అన్నట్టు. సో మీరు హాస్టల్ లైఫ్లో ఉన్నప్పుడు ఇవైతే ముఖ్యంగా పాటించాలన్నట్టు. ఓకే, నేను కొన్ని ట్యాబ్లెట్స్ పెడతా, ఆ ట్యాబ్లెట్స్ ఇక్కడ చెప్తాను, మీరు ఇంటికి వెళ్ళినప్పుడు అవి తెచ్చుకొని దగ్గర పెట్టుకోండి. ఎప్పుడైనా ర్యాషెస్ ఉంటే.
సార్, చాలా మంది పిల్లలు ఫిజికల్ ఇక్కడ
అలానే వాటర్ ఉంటాయి కదా, వాటర్ వల్ల హాట్ వాటర్ తాగితే సరిపోతుంది.